హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా వైజాగ్ ట్రిప్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈ ట్రిప్ అనేది మేము ఇప్పుడు వేసింది అయితే కాదు, చాలా డేస్ అయింది. నాకు కొన్ని కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఈ వీడియోస్ అనేది ఎడిట్ చేయడానికి అవ్వక కొంచెం లేట్గా అయితే పెడుతున్నాను. అసలు మేము సడన్గా వైజాగ్ ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అక్కడ ఏ హోటల్లో స్టే చేసాము, మేము వైజాగ్ ఫ్లైట్ని క్యాచ్ చేసామా లేదా అని కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. మాకు వైజాగ్ వెళ్ళాలి అని తెలిసినప్పుడే ముందే ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. మాకు ఫ్లైట్ అనేది ఎర్లీ మార్నింగ్ 5:30కి ఉండడం వల్ల ఇంటి దగ్గర నుంచి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుదామని చెప్పి ఆల్మోస్ట్ 2:30 కల్లా మేమైతే ఇంటి దగ్గర నుంచి క్యాబ్లో అయితే స్టార్ట్ అయిపోయాం. మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అది ట్రాఫిక్ లేకపోతే 1 to 1.5 అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ట్రాఫిక్ కనుక కొంచెం ఎక్కువగా ఉన్నట్టయితే 2 అవర్స్ పైనే పట్టేస్తుంది. మనం ఏ ఫ్లైట్కి వెళ్ళినా కూడా మనకి ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్లో 2 అవర్స్ ముందే ఉండాలని చెప్తారు కదా. మేము కొంచెం లేట్గా వెళ్ళింది ఎందుకంటే నేను ముందుగానే ఆన్లైన్లో వెబ్ చెక్ ఇన్ అనేది చేసేసుకున్నాను, అందుకే కొంచెం లేట్గా అయితే వెళ్ళాం. మన లగేజ్ అంతా తీసుకుని ఎంటర్ అయిపోయిన తర్వాత కొంచెం లోపలికి రాగానే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కొన్ని మిషన్స్ అయితే కనపడుతున్నాయి. ఇది ఇంతకు ముందు అయితే లేదు. ఇక్కడ ఎందుకు పెట్టారంటే మన ఫేస్ అనేది రికగ్నైజ్ చేయడానికి ఈ మిషన్స్ అనేది యూజ్ అవుతాయంట. ఇక్కడ మీరు చూస్తే డిజీ యాత్ర ఎంట్రీ అని కనపడుతుంది కదా, ఇక్కడ మనం ఆల్రెడీ ఫేస్ రికగ్నైజ్ చేసేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి అయితే మనం ఈజీగానే వెళ్ళిపోవచ్చు. ప్రతిసారి మనం చెక్ ఇన్ చేస్తున్నప్పుడు బోర్డింగ్ పాస్ లాంటివి చూపించాల్సిన అవసరం లేకుండా, అది కాక మనం గంటలు గంటలు ఎయిర్పోర్ట్లో వెయిట్ చేయాల్సిన పని లేకుండా మన ఫేస్ రికగ్నైజేషన్ ఉండడం వల్ల ఇది మనకి చాలా హెల్ప్ అవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లో డిజీ యాత్ర యాప్ని డౌన్లోడ్ చేసేసుకుని ఇంటి దగ్గరే మనం ఫేస్ని రికగ్నైజ్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీ అయిపోతుంది. మీకు ఇక్కడ కొన్ని ఐటమ్స్ అనేది డిస్ప్లేలో కనపడుతున్నాయి కదా, ఇవి ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్కి అలౌడ్ ఉండదు కాబట్టి ఇవైతే మనం అస్సలు క్యారీ చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ మీకు కౌంటర్స్ అన్ని కనపడుతున్నాయి కదా, ఇవైతే మనకి చెక్ ఇన్ బ్యాగేజ్ కౌంటర్స్ అనమాట. మన చెక్ ఇన్ బ్యాగేజ్ని తీసుకుని వీళ్ళు చెక్ చేసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే ఇవైతే వాళ్ళు పిక్ చేసుకుని వాళ్ళు ఇచ్చేస్తారు. మనకి క్యాబిన్ బ్యాగేజ్ అనేది క్యారీ చేయాల్సి ఉంటుంది. మనకి చెక్ ఇన్ బ్యాగేజ్లో 15 kgs వరకు అలౌడ్ ఉంటే క్యాబిన్ బ్యాగేజ్లో అయితే 7 kgs వరకు అలౌడ్ ఉంటుంది. అయితే ఈ చెక్ ఇన్ కౌంటర్ దగ్గరే మాకు పెద్ద షాక్ అనేది ఎదురైంది. మేము చెక్ ఇన్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళగానే మాకు అక్కడ చెప్పింది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ చెక్ ఇన్ అనేది క్లోజ్ అయిపోయింది, మీ లక్ ఉంటేనే మీరు ఫ్లైట్ క్యాచ్ చేసి బ్యాగేజ్ అనేది పట్టుకెళ్ళగలుగుతారు అని ఒక షాక్ అయితే ఇచ్చారు. మాకైతే చాలా భయం వేసింది. టైం చూస్తే ఇంకా ఉంది కానీ అప్పుడే ఎందుకు క్లోజ్ చేశారనేది మాకైతే అర్థం కాలేదు. కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో లాస్ట్ కౌంటర్కి వెళ్తే మీకేమైనా ఛాన్స్ ఉంటే కనుక మీరు అక్కడ ట్రై చేయండి అని చెప్తే మేమైతే చాలా ఫాస్ట్గా అయితే అక్కడికి వెళ్ళిపోయాం. ఇక్కడ మా లగేజ్ మొత్తం సేఫ్గానే చెక్ అయిపోయిన తర్వాత మేమైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. నేను వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నానని చెప్పి మా హస్బెండ్ అయితే ఫాస్ట్గా రమ్మని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మా ముందైతే ఒక్కళ్ళు కూడా లేరు, అందరూ వెళ్ళిపోయారేమో మేమే మిగిలిపోయామేమోనని కొంచెం భయం వేసింది. కానీ ఆల్రెడీ చెక్ ఇన్ అంతా చేశారు కాబట్టి మేమైతే కొంచెం ఫ్రీగానే వెళ్ళాం. తీరా చూస్తే మా ముందు చాలా మందే ఉన్నారు, అప్పుడే వెళ్తూ ఉన్నారనమాట.
ఇంతకు ముందు అయితే ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ అనేది కనెక్ట్ అయి ఉండేది కాదు, బస్సులో వెళ్ళి ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చేది. కానీ ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కే ఫ్లైట్ అనేది కనెక్ట్ చేసి పెట్టడం వల్ల ఈజీ అయిపోతుంది. ఇంకా కంప్లీట్గా తెల్లవారలేదు కాబట్టి ఫ్లైట్ అలా టేక్ ఆఫ్ అవుతూ ఉన్నప్పుడు మిగిలిన ఫ్లైట్స్ ఇంకా రేడియేషన్ లైట్స్తో చూడడానికైతే ఎయిర్పోర్ట్ అంతా చాలా బాగుంటుంది. మాకు ఫ్లైట్ జర్నీ అనేది ఫస్ట్ టైం అయితే కాదు, ఇంతకు ముందు కూడా మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ఫ్లైట్కే వెళ్ళాం. బెంగళూరు టు వైజాగ్ అంటే మనకి దూరం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం బస్కి కానీ ట్రైన్కి కానీ వెళ్ళాలి అనుకుంటే ట్రైన్కి అయితే చాలా ముందుగా బుక్ చేసుకోవాలి, అదైతే కొంచెం కష్టమే. బస్కి అప్పటికప్పుడు వెళ్ళాలన్నా కూడా మధ్య మధ్యలో ఆగాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అది కాక మనం అంతసేపు జర్నీ చేయాలన్నా కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి మనం ఎఫర్ట్ చేయగలిగితే ఫ్లైటే బెస్ట్ అని చెప్పాలి. వన్స్ మనకి ఫ్లైట్ అనేది టేక్ ఆఫ్ అయిన తర్వాత వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆగడానికి 1.5 అవర్ పడుతుంది అంతే. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అలా మేఘాల పైనుంచి వెళ్తుంటే చూడ్డానికి మేఘాలు అనేది చాలా అందంగా కనిపిస్తాయి. నేనైతే వెళ్ళిన ప్రతిసారి ఇలా క్లిప్స్ అయితే తీసుకుంటూనే ఉంటాను. ఆల్మోస్ట్ మేము వైజాగ్ వచ్చేస్తున్నాం అనే టైంకి ఇక్కడ చూస్తున్నారు కదా సిటీ అంతా ఎలా కనిపిస్తుందో. తీరా చూస్తే ఇక్కడ భయంకరమైన వర్షం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ మార్నింగ్ 7 అలా అయ్యే టైంకి ఫ్లైట్ అయితే నెమ్మదిగా ల్యాండ్ అయిపోయింది. ఇక్కడ నేల మొత్తం కంప్లీట్గా తడిసిపోయింది వర్షంతో. ఫైనల్గా మేమైతే కొంచెం టెన్షన్ పడుతూ కొంచెం ఫ్రీగా అయితే చివరికి వైజాగ్ అయితే చేరుకున్నాం. ఇక్కడ మనకి ముందు చెక్ ఇన్ దగ్గర మనం బ్యాగేజ్ అంతా ఇచ్చేసాం కదా, మనం ఇక్కడ ఎయిర్పోర్ట్లో అయితే మన బ్యాగేజ్ అంతా కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మేమైతే అందరూ దిగిన తర్వాత నెమ్మదిగా వెళ్దాంలే అని చెప్పి వెనకే ఉండిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత చిన్నగా ఇలా క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను. ఫ్లైట్ లోపలంతా కూడా ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి. వైజాగ్ ఎయిర్పోర్ట్లో మాత్రం ఫ్లైట్కి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ అయితే లేదు. ఇక్కడైతే బస్ ఎక్కి మనం ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే మేము బస్ ఎక్కి ఇక్కడ లోపలికైతే వచ్చేసాం. బెంగళూరు ఎయిర్పోర్ట్ కన్నా వైజాగ్ ఎయిర్పోర్ట్ అయితే చాలా చిన్నదనే చెప్పాలి. కానీ ఇక్కడ ఇప్పుడిప్పుడే ఇంకా కూడా ఎక్స్టెండ్ అవుతూనే ఉంది. నాకు వైజాగ్ ఎయిర్పోర్ట్లో బాగా నచ్చింది ఏంటో తెలుసా? ఇక్కడున్న వాల్ పెయింట్స్. అది ఎందుకంటే మన ఫార్మింగ్ కల్చర్ మొత్తాన్ని రిప్రజెంట్ చేసేలాగా ఇక్కడ వాల్స్ మీద పెయింటింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా మనకి పూర్వకాలం నుంచి వచ్చే పండుగలు సాంప్రదాయాలు మొత్తం ఇక్కడే కనిపిస్తున్నాయి. అందుకే నాకు ఈ వాల్ పెయింటింగ్స్ అయితే చూడడానికి చాలా బాగా నచ్చేసాయి. ఇప్పుడైతే మేము మా చెక్ ఇన్ బ్యాగేజ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మాకు మా బ్యాగేజ్ అంతా రావడానికి కొంచెం ఎక్కువ టైమే పట్టిందని చెప్పాలి. ఈలోపు ఓవరాల్గా మొత్తం వైజాగ్ ఎయిర్పోర్ట్ అంతా ఏ విధంగా ఉంటుందనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఫ్లైట్ జర్నీ, ఎయిర్పోర్ట్ అన్నీ ఎవరికీ తెలియవని కాదు, కానీ ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో ద్వారా అయినా కొంత చూస్తారని చెప్పి నేనైతే ఈ వీడియోని ఇంత డీటెయిల్గా అయితే పెడుతున్నాను. మేమైతే మా లగేజ్ తీసేసుకుని క్యాబ్లో మేము ముందుగానే బుక్ చేసుకున్న హోటల్కి అయితే వెళ్ళిపోయాం. కాకపోతే ఎయిర్పోర్ట్లో క్యాబ్ ఎక్కగానే మాకు అర్థమైంది ఏంటంటే అక్కడ వర్షం అనేది మామూలుగా లేదు. హోటల్కి వెళ్ళిన తర్వాత వర్షం అయితే తగ్గింది, కానీ మేము ఆ రోజు బయట కొంచెం పని ఉండడం వల్ల అది చూసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము ఆంధ్ర యూనివర్సిటీకి అయితే వెళ్తున్నాం. అసలు మేము వైజాగ్ వచ్చిన మెయిన్ రీజనే ఆంధ్ర యూనివర్సిటీకి రావడం కోసం. ఆంధ్ర యూనివర్సిటీకి ఎందుకు వచ్చామంటే రీసెంట్గానే కొన్ని ఇయర్స్ కష్టం తర్వాత మా హస్బెండ్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో క్యాన్సర్ రిలేటెడ్ టాపిక్ మీద PhD అయితే కంప్లీట్ చేశారు. ఇంకా ఈ రోజు అయితే మా హస్బెండ్కి లాస్ట్ వైవా ప్రజెంటేషన్ అనేది సబ్మిట్ చేయడం కోసం మేము ఇక్కడికైతే వచ్చాం. అది అయిపోయిందంటే కనుక మా హస్బెండ్కి డాక్టరేట్ సర్టిఫికెట్ అనేది వచ్చేస్తుంది. తన కెమిస్ట్రీ బ్లాక్లో వర్క్ చూసుకోవడానికి వెళ్తే నేనైతే కేఫ్ దగ్గర కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ అనేది ఎలా ఉంటుందో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెడుతున్నాను. మా హస్బెండ్ PhD అనేది అంతా సవ్యంగానే అయిపోయినా కూడా లాస్ట్ డే ఆఫ్ ప్రజెంటేషన్ కాబట్టి ఆయన కొంచెం టెన్స్డ్గానే ఉన్నారు. నేనైతే కొంచెం ధైర్యం చెప్పి పంపించాను, కానీ చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఆయన మరీ అంత టెన్షన్ పార్టీ కాదు, కానీ ఆ రోజు లాస్ట్ కాబట్టి ఎందుకో కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూపించాను కదా, ఇదే ఆయన ప్రజెంటేషన్ ఇవ్వబోయే కెమిస్ట్రీ బ్లాక్ అనమాట. ఫైనల్గా మార్నింగ్ చిన్న చిన్న వర్క్స్ అన్ని చూసేసుకుని మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆయన ప్రజెంటేషన్ అయితే ఇచ్చేసి ఈవినింగ్ అయితే ఫ్రీగా బయటకైతే వచ్చేసారు. ఇక్కడ మా హస్బెండ్కి సంబంధించిన ప్రొఫెసర్స్కి కూడా నన్ను అయితే పరిచయం చేశారు. నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానని కూడా చెప్పారు. అక్కడ ప్రొఫెసర్ మేడం అయితే నా యూట్యూబ్ ఛానల్ గురించి వివరాలు కూడా అడిగి చాలా పొలైట్గా అయితే రియాక్ట్ అయ్యారు. ఇంకా ఫైనల్గా మేము అందరికీ thanks చెప్పేసి బయటకైతే వచ్చేసాం. చాలా హ్యాపీగా చెప్పాల్సిన న్యూస్ ఏంటంటే మా హస్బెండ్కి డాక్టరేట్ అనేది వచ్చేసింది. ఇక్కడ నేను ఆయనకు వచ్చిన సర్టిఫికేట్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ సర్టిఫికేట్ అయితే మాకు కొన్ని డేస్కి పోస్ట్లో అయితే వచ్చేసింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంత హ్యాపీనెస్లో ఉన్నాం కాబట్టి వెంటనే గుడికి వెళ్దామని చెప్పి ముందు హోటల్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్న పాండురంగ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. నాకైతే ఇంతకు ముందు ఈ టెంపుల్ అనేది తెలియదు, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను. చూడ్డానికైతే ఈ టెంపుల్ చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉంది. మేము వైజాగ్కి రావడం కొత్త కాదు, అలాగే ఆర్కే బీచ్కి రావడం కూడా కొత్త ఏమీ కాదు. ఇంతకు ముందు చాలాసార్లే వచ్చాం. ఇంతకు ముందు వచ్చినప్పుడు వేరే వేరే ప్లేసెస్ అన్నీ చాలానే కవర్ చేసుకున్నాం, కానీ ఈసారి ఓన్లీ మెయిన్ పని మీద వచ్చాం కాబట్టి వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళాలి అనుకోలేదు. అందుకే ఆర్కే బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేద్దామని అయితే ఇటువైపు వచ్చేసాం. హ్యాపీ న్యూస్ తెలిసిన తర్వాత టెంపుల్కి వెళ్తే బాగుండు అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అవడం వల్ల ఎక్కడికి వెళ్ళాలో మాకైతే అర్థం కాలేదు. ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా కొంచెం లాంగ్ వెళ్ళాలేమో అనుకున్నాం. అందుకే ఆర్కే బీచ్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాక ఆటోలో నుంచి చూస్తే ఆర్కే బీచ్ దగ్గరలో మాకు ఈ టెంపుల్ అయితే కనపడింది. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేద్దామని చెప్పి మేమైతే లోపలికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మెయిన్ టెంపుల్తో పాటు కొన్ని గ్రూప్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. కొంచెం సేపు కూర్చుని దర్శనం అది చేసేసుకున్న తర్వాత కాసేపు ప్రశాంతంగా అయితే టైం స్పెండ్ చేసేసాం. ఓవరాల్గా ఈ గుడి మొత్తం ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తాను చూడండి. మీరు ఈ వీడియోని ఇంతవరకు కంటిన్యూగా చూసుంటే మాత్రం దీని తర్వాత ఆర్కే బీచ్ ఇంకా మేము స్టే చేసిన హోటల్ అనేది ఎక్కడుంది, ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా కవర్ చేసి చూపించాను. అవి కూడా యాడ్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూ చేయండి. వీడియో మొత్తానికి వాయిస్ ఇవ్వాలంటే కొంచెం కష్టమే కాబట్టి అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్కి అయితే నేను మ్యూజిక్ని యాడ్ చేస్తాను, మీరైతే ఫాలో అయిపోండి.
గుడిలో మాకు నచ్చినంతసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత ఆర్కే బీచ్ అనేది పక్కనే ఉంది కాబట్టి నడుచుకుంటూ మేము ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే ఆపోజిట్లోకి వెళ్ళిపోతున్నాం. మేము వైజాగ్ వచ్చిన ప్రతిసారి ఆర్కే బీచ్ మాత్రం అస్సలు మిస్ అవ్వం. వేరే వేరే బీచెస్ ఏమైనా మిస్ అయినా కూడా ఆర్కే బీచ్కి మాత్రం కంపల్సరీ వస్తూనే ఉంటాం. మేము బీచ్ దగ్గరికి ఎంటర్ అవుతూ అవుతూనే 2 ఐస్ క్రీమ్లు అయితే తీసుకుని లోపలికైతే వచ్చేసాం. మేము ఇక్కడ వైజాగ్ ట్రిప్లో 3 డేస్ అయితే ఉన్నాం, కానీ 2 రోజులు ఈవినింగ్ టైంలో ఆర్కే బీచ్కి అయితే వచ్చేసి మాకు నచ్చినంత సేపు అయితే టైం స్పెండ్ చేసేసాం. బీచ్కి వచ్చి చిన్నగా ఏదో ఒకటి తింటూ అక్కడే కూర్చుని వచ్చిపోయే అలల్ని చూసుకుంటూ ఎంతసేపు టైం స్పెండ్ చేస్తాం అనేది మనకే తెలియదు. చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మేము కొంచెం ఎక్కువసేపే ఉంటాం ఇక్కడైతే. బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత ఏదో ఒకటి తిందామని చెప్పి ఆకలేస్తూ ఉంటే మేమైతే ఇక్కడికి వచ్చి ఒక చాట్ అయితే ట్రై చేసాం. అది కూడా పల్లీ చాట్ అనమాట. నాకైతే అస్సలు నచ్చలేదు, మా హస్బెండ్ కూడా అస్సలు నచ్చలేదని చెప్పి వెంటనే అక్కడే పడేశారు. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. నెక్స్ట్ డే వచ్చినప్పుడు అయితే ఒక చిన్న ఫిష్ పీస్ అయితే ట్రై చేశాను. మా హస్బెండ్ అడిగితే ఆయనకి ఎలాగో ఇష్టం ఉండదు కాబట్టి వద్దని చెప్పేశారు. నేను ట్రై చేశాను కానీ నాకైతే టేస్ట్ అస్సలు నచ్చలేదు. ఏదో ట్రై చేయాలన్న ఇంట్రెస్ట్తో ట్రై చేశాను కానీ బేసిక్గా అంత అన్హైజీనిక్గా నేనైతే ఎప్పుడూ ట్రై చేసిందే లేదు. ఒకలాంటి స్మెల్తో నాకైతే టేస్ట్ నచ్చలేదు. ఇంకెప్పుడు లైఫ్లో బీచ్ దగ్గర ఇలాంటి ఫుడ్ అయితే ట్రై చేయకూడదని స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుని అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసి మేమైతే రూమ్కి వచ్చేసాం. ఇప్పుడైతే మేము స్టే చేసిన హోటల్ ఇంకా రూమ్ అనేది కంప్లీట్గా ఎలా ఉంటుందో కవర్ చేసి చూపిస్తాను, చూసేయండి. మేమైతే ముందుగానే ఆన్లైన్లో అన్నీ చూసుకున్న తర్వాత దాబా గార్డెన్స్లో ఈ హోటల్కి రేటింగ్ అది బాగుందని చెప్పి మేమైతే ఈ హోటల్ని బుక్ చేసుకున్నాం. ఇదైతే నార్త్వే హోటల్ దాబా గార్డెన్స్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా రిసెప్షన్ ఏరియా అనమాట. ఇక్కడ కాసేపు వెయిట్ చేయాల్సి వస్తే ఇక్కడ సోఫా సెట్లు అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటుగా టీవీ ఇంకా పేపర్ అవి కూడా ఉన్నాయి. ఈ హోటల్ అయితే చాలా బాగుందనే చెప్పాలి. ఇంతకు ముందు మేము చాలా ప్లేసెస్కి వెళ్ళాము, చాలా హోటల్స్లో స్టే చేసాం, కానీ ఇక్కడ వరకు చూసుకుంటే మాత్రం వైజాగ్లో ఇది బెస్ట్ హోటల్ అనే చెప్తాను. మాకిచ్చిన రూమ్ అనేది థర్డ్ ఫ్లోర్లో ఉంది కాబట్టి మేమైతే థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇప్పుడైతే కంప్లీట్ రూమ్కి అయితే వెళ్ళిపోదాం. అంతకు ముందు ఈ ఏరియా అంతా ఎంత నీట్గా ఉందో ఒకసారి కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే మాకు ఇచ్చిన రూమ్ అనమాట. ఇక్కడ కాస్త సిట్అవుట్ ఏరియా కూడా ఉంది, 2 చైర్స్ కూడా ఇచ్చారు. దాంతో పాటుకు ఒక టేబుల్ కూడా ఉంది. ఇంకా బెడ్కి ఇటు పక్కన మనకు ఒక షెల్ఫ్ కూడా ఇచ్చారు, మనం ఏదైనా పెట్టుకుని లాక్ చేసుకోవడానికి ఉండే వీలుగా. దాంతో పాటుగా ఒకవైపు అయితే మనకి ఫోన్ కూడా అవైలబుల్ గానే ఉంది. ఫోన్ కూడా వర్కింగ్ కండిషన్ లోనే ఉంది. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 24/7 రిసెప్షన్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. టీవీ ఉంది, ఏసీ ఉంది, ఇంకా బట్టలు అవి పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఉన్నాయి. ఇంకా మనకి వాటర్ కోసం వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇంకా టీ కాఫీ లాంటివి కలుపుకోవాలంటే మిల్క్ పొడి లాంటివి కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా వాష్రూమ్ విషయానికి వచ్చేస్తే వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఓవరాల్గా వాష్రూమ్స్ మొత్తం కవర్ చేసి చూపిస్తాను చూడండి. మనకి వాష్రూమ్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ పెట్టేశారు. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి క్లీనింగ్ సర్వీస్ లాంటివి ఏమైనా కావాలి అనుకుంటే మనకి ట్యాగ్స్ ఉన్నాయి కదా, అవి డోర్కి పెట్టేస్తే వాళ్ళు వచ్చి క్లీన్ చేసేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా ప్రతి హోటల్ రూమ్లో ఉండేలాగానే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. నాకు ఈ హోటల్లో బాగా నచ్చింది ఏంటంటే సర్వీస్ అనేది చాలా బాగుంది. ఇక్కడ సర్వీస్ పీపుల్ అయితే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నారు. మనకి ఏది కావాలన్నా తెచ్చి పెట్టేస్తారు. ఈ హోటల్లో మనకి రెస్టారెంట్ కూడా అవైలబుల్గానే ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బఫే కూడా ఉంటుంది. అది కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేస్తే మనం ఇక్కడే మనకు కావాల్సినవి అన్నీ తినేయొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ రెస్టారెంట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, సిట్టింగ్ ఏరియా అంతా ఈ విధంగా ఉంటుంది. చూడ్డానికి అయితే చాలా నీట్గా ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బఫే అనేది ఎలా ఉంటుందో, మొత్తం ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడైతే కొన్ని రకాల ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టారు. దాంతోపాటు బ్రెడ్, బటరు, జాము ఉంది, టోస్టర్ కూడా ఉంది. ఇంకా మనకి మామూలు ఇడ్లీ, రాగి ఇడ్లీ కూడా ఉంది. దాంతో పాటుగా చట్నీలు, గారెలు, ఇంకా రోల్స్, పరాటాలు అవి కూడా ఉన్నాయి. దాంట్లో కాంబినేషన్గా చట్నీలు, సాంబార్లు, పొడులు అన్నీ ఉన్నాయి. దాంతో పాటుగా upma, snacks, boiled eggs, Chocos, cornflakes ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా పాలు, టీ, కాఫీ అన్నీ ఉన్నాయి. ఇది బఫే కాబట్టి మనకి ఏది కావాలన్నా ఎంత కావాలన్నా తినేయచ్చు. ఇంకా ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. టోటల్ వైజాగ్ ట్రిప్ మొత్తం ఒకే వీడియోలో పెట్టాలంటే అవ్వదు కాబట్టి సెకండ్ పార్ట్లో అయితే మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేం చేసామనేది ఆ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఆ వీడియోలో అయితే నేను కొన్ని డిఫరెంట్ ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.